మామ, బిగ్ బాస్ సీజన్ 8 ఈరోజు రేపటితో ముగియబోతుంది. రేపు నుంచి అంటే సోమవారం, I mean సోమవారం నుంచి మన కళ్ళెదురుంగా నిఖిల్ కనపడ్డు, గౌతమ్ కనపడ్డు, అవినాష్ కనపడ్డు, నబీల్ కనపడ్డు, ప్రేరణ కనపడరు. అంటే మనకి డైలీ ఇలా అలవాటు పడ్డాం. వాళ్ళని చూస్తూ సరదాగా ఫ్యామిలీతో కూర్చుని ఆ టీవీలో టీవీ షో చూస్తూ మాట్లాడుకుంటూ వాళ్ళ గురించి ఓట్లు వేసుకుంటూ అలాంటివి చేస్తూ ఉంటాం. కానీ సోమవారం నుంచి మనం డైలీ చేసే పనులను మార్చుకుని కొత్త అలవాటు చేసుకోవాల్సిన సమయం వచ్చేసింది. అలాగే బిగ్ బాస్ సీజన్ 8 స్టార్ట్ అయ్యే ముందు నేను అందరికీ ఒకటి చెప్పాను, బిగ్ బాస్ సీజన్ 8 అయిపోయేలోగా మానిటైజేషన్ ఎలాగైనా సరే మన ఛానల్కి చెయ్యాలి అని చెప్పాను. కానీ కొంచెం దురదృష్టం నా వెనకాల ఉండడం, నేను ఓన్లీ షార్ట్ వీడియోసే చేయడం, లాంగ్ వీడియోలు చేయలేకపోవడం, దానివల్ల ఏమైనాయి అంటే వ్యూస్ బాగా షార్ట్ వీడియోస్కి వచ్చినాయి కానీ అవి వాచ్ అవర్స్ని పెంచలేకపోయినాయి. ఆ ఎల్త్ ఎక్కడో కొంచెం ఉంది. తర్వాత నేను లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేశాను. ఆ లాంగ్ వీడియో కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నా ఆ వ్యూస్ కానీ లైక్స్ కానీ అంతగా రావట్లేదు. మనం ఎంత మంచిగా కంటెంట్ తీసుకున్నా అది కొంచెం వెల్త్గా ఉంది. అయినా పర్లేదు, కొత్త కంటెంట్ కోసం ట్రై చేస్తున్నాను. మనకు అలవాటైంది, నాకు నచ్చింది క్రికెట్, దాని గురించి అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. రేపు నుండి మనకి బిగ్ బాస్ అనేది ఉండదు. ఇంకా ఓట్ల గురించి కొట్టుకోం, పిఆర్ గ్రూప్ అని కొట్టుకోం, భాషల గురించి కొట్టుకోం అని తలుచుకుంటేనే కొంచెం ఏదోలాగా ఉన్నా కొంచెం కన్ఫ్యూజ్ అవ్వగలుగుతున్నాను. మీకు కూడా అలాగ ఉందా? బిగ్ బాస్ అయిపోతున్నందుకు మీకు ఎలా ఉంది? మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు మీ ఇంట్లో వ్యక్తిగా కలిసిపోయిన వ్యక్తుల్లో ఎవరు? బిగ్ బాస్ సీజన్ 8లో మీ ఇంట్లో ఒకళ్ళ మారిపోయిన వ్యక్తులు ఎవరు? మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ నాకైతే కనుక పృథ్వీ ఎప్పుడైతే హౌస్లో ఉండి ఎలిమినేట్ అయిపోయాడో నాకు అప్పటి నుంచి కొంచెం హెల్త్గా ఉంది. అంటే మా ఇంట్లో ఒక తమ్ముడు వెళ్ళిపోయినట్టు, లేదంటే ఒక బామర్ది వెళ్ళిపోయినట్టు అలాగుంది. మరి మీకు ఎలా ఉందో, ఏ కంటెస్టెంట్ వెళ్ళిపోతే మీకు బాధగా అనిపించిందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అబ్బా. కొంచెం వీలైతే లైక్స్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. Thank you. Signing off Ashok.